సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. హనుమంతుల వారి వాలము. పది ఏడు రెండు వేల ఏడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. డార్విన్ సిద్ధాంతము ప్రకారము మానవుడు కోతి నుండి పుట్టాడు. కోతికి తోక ఉన్నది. దోమలను ఈగలను దులుపుకోవడానికి కోతి తోకను వాడుతుంటుంది. ఆ తోక కూడా బలంగానే ఉంటుంది. అట్టి కోతి నుండి మానవుడు ఉద్భవించాడని, మానవునకు చేతులు బలిష్టమై కాళ్ళు బలిష్టమై ఉండుట చేత అతనికి ఇక తోకతో అవసరం లేకపోయింది. అందువల్ల మానవులకు తోక లేదు, కానీ గుర్తుగా చిన్న వంకర ఎముక ఉన్నది అని డార్విన్ సిద్ధాంతము. అంటే అవసరము ఉన్నంత వరకు తోక ఉన్నదని, అవసరము లేదు కనుక ఇప్పుడు మానవులకు తోక లేదు అని ఆయన సిద్ధాంతము. అయితే హనుమంతుల వారి సంగతి ఏమిటి? ఆయన అంతా మానవ స్వరూపమే కదా. బలిష్టమైన కాళ్ళు, చేతులు, భుజములు ఆయనకు ఉన్నాయి. కనుక డార్విన్ సిద్ధాంతము ప్రకారముగా ఆయనకు తోక అవసరం లేదు కదా. కానీ ఆయన తోక మహాబలిష్టమై ఉండుటయే కాక పొడవుగా కూడా ఉన్నది. కనుక అది డార్విన్ సిద్ధాంతమునకు వ్యతిరేకమే కదా. అంటే దీనిలోని అంతరార్థమేమి? అవసరాన్ని బట్టి అవయవము ఉండుటయా లేక కుంచించుకుని పోవుటయా అని కాదు అని తేలిపోయినది. హనుమంతుల వారి తోక బలిష్టముగా పొడవుగా ఉండుటలోని ఆంతర్యమేమి? ప్రపంచమునందు నాస్తికులు, ఆస్తికులు అని రెండు రకముల వారు ఉన్నారు. నాస్తికులు భగవంతుడు లేడని విశ్వసించుట వలన, వారి పనులు వారే చేస్తున్నారు అనుకొనుట వలన వారికి భగవంతుడు లేకుండా పోయినారు.
అదే ఆస్తికులు అన్ని పనులు భగవంతుడే చేస్తున్నాడు, భగవంతుడు ఉన్నాడు అనుకోవడం వల్ల వారికి భగవంతుడు ఉన్నాడు. అయితే భగవంతుణ్ణి విశ్వసించినా విశ్వసించకపోయినా ఆయన ఉన్నారు. అక్కడ అవసరము అనేది లెక్క కాదు. దీనిని రుజువు చేయుటకే హనుమంతుడు మానవాకారము అయినప్పటికీ, కాళ్ళు చేతులు దృఢముగా ఉన్నప్పటికీ, తోక అవసరము లేనప్పటికీ పొడవాటి దృఢమైన తోకను కలిగి ఉన్నారు. అంటే నాయన, ఇక్కడ అవసరం ప్రధానం కాదు, దృఢమైన నిరంతరమైన భక్తియే ప్రధానమని రుజువు చేయుచున్నారు అని తెలియటలేదా? కనుక నిరంతరమైన దృఢమైన భక్తి యొక్క ఆవశ్యకతను హనుమంతుడు నిరూపించినారు. బాలకృష్ణుడు హనుమంతుడని, భవానీ హనుమంతుల వారి తోకయని స్వామి ఎన్నోసార్లు తెలియపరిచినారు. అంటే ఓ భవానీ, నీవు నిరంతర భక్తి చెయ్యి అని తెలిపినారు అన్నమాట. నాయన, హనుమంతుడు నిష్కామ సేవకు ప్రతిరూపమైతే ఆయన తోక నిరంతర దృఢ భక్తికి సంకేతము. ఇదే ముక్తికి మార్గము. ఇలా ఆచరించి తరించండి. నిష్కామ సేవ, నిరంతర దృఢ భక్తి, స్వామి సేవలో పాల్గొనటము, ప్రతిఫలాపేక్ష లేకుండటమే హనుమంతుని మార్గము. అందుకే ఆయన దాసోహం కోసలేంద్రస్య అని తెలిపినారు. హనుమంతుని మార్గమును అనుసరించి ప్రత్యక్ష నరావతారుని గుర్తించి విశ్వసించి సేవించి తరించమని స్వామివారి దివ్య సందేశము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.